నమస్తే, నేను ప్రశాంత్. రాజగోపాల్ రెడ్డి పార్టీ మారబోతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని ఇటీవల కాలంలో కలిసారా? అసలు ఏం జరగబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, రాజగోపాల్ రెడ్డి గారు పార్టీ ఏమైనా మారబోతున్నారా? ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసారా? కలిస్తే అసలు ఎందుకు కలిసారు, కలవాల్సి వచ్చింది?
సో ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు విజయవాడ అయితే వెళ్ళారు, ఇది కన్ఫర్మ్. గుంటూరులో ఏదో ప్రైవేట్ కార్యక్రమం ఉండి వెళ్ళానని చెప్పి ఆయన చెప్తున్నారు. అటు నుంచి దుర్గమ్మని దర్శనం చేసుకోవడానికి విజయవాడ దుర్గా టెంపుల్కి వెళ్ళలేక క్రమంలో తాడేపల్లికి వెళ్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు అనేటువంటిది ఒక పెద్ద ప్రచారం జరిగింది అని ఆయన వివరణ ఇస్తున్నారు. అయితే ఆయన ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఆయనకున్నటువంటి ప్రాధాన్యత కానీ, ఇవన్నీ కనుక చూసుకుంటే ఆయన ఏదో పార్టీ మారబోతున్నాడని చెప్పి ఒక అభిప్రాయం, లేదు లేదు ఆయనే కొత్త పార్టీ పెడుతున్నారని ఇంకొక వర్షను, ఇలా రకరకాలుగా ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది. కారణం ఏంటి? రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నారు ఆయన. ప్లస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని తప్పింది, కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇస్తానంటేనే బీజేపీ నుంచి వచ్చానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆ రోజున బీజేపీలో ఉన్నారు ఆయన. బీజేపీలో ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించింది. రాహుల్ గాంధీ గారితో మాట్లాడుకున్నారు, రాహుల్ గాంధీ గారితో హామీ తీసుకున్నారు. ఆయన ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, పోటీ చేశారు, గెలిచారు. క్యాబినెట్లో ఆయనకి స్థానం లేదు. ఈ మధ్యకాలంలో ముగ్గురు క్యాబినెట్లో స్థానం పొందారు. వాళ్ళల్లో రాజగోపాల్ రెడ్డి గారు లేరు, వినోద్ ఉన్నారు. వినోద్కి అప్పట్లో బీజేపీ నుంచి వస్తే మంత్రి పదవి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. గవర్నమెంట్ వస్తే ఆ మేరకు ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. కానీ రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వలేదు. కారణం ఏంటి అని అంటే దీనికి రేవంత్ రెడ్డి గారు అడ్డుపడుతున్నారు అనేది ఆయన అభిప్రాయం. ఎందుకు అని అంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు క్యాబినెట్లో ఇప్పటికే. ప్లస్ నల్గొండ జిల్లా నుంచి తొంగుమారెడ్డి, komatireddy venkat reddy ఉన్నారు. komatireddy venkat reddy ఈయన స్వయాన బ్రదరు కాబట్టి ఒకే ఇంట్లో రెండు ఇవ్వలేని పరిస్థితి. రెడ్డి సామాజిక వర్గానికి ఒకే జిల్లాలో ఇంతమందికి ఇవ్వడం ఎలా కుదురుతుంది అనేది ఇంకొకటి. ఈ కారణాల దృష్ట్యా క్యాబినెట్లో ఆయనకి స్థానం లేకుండా రేవంత్ రెడ్డి గారే చేస్తున్నారు అనేది ఆయన అభిప్రాయం. ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి అంశం అది. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారిని తరచూ ఆయన విమర్శిస్తున్నారు. ఆ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు నేనే సీఎం, రాబోయే 15 సంవత్సరాల్లో కూడా నేనే సీఎం అని చెప్పి అని అంటే నువ్వెవరు చెప్పడానికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పాలి కానీ నువ్వు చెప్పేదానికి నీకు అర్హత ఎక్కడుందని చెప్పేసి ఆయన ధ్వజమెత్తారు.
అవును.
ఇట్లా ప్రతి అంశంలో కూడా రేవంత్ రెడ్డి గారిని తప్పుపడుతూ వస్తున్నారు. ఇక అసెంబ్లీలో కూడా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వివాదాస్పదమైనటువంటి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. అసంతృప్తిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద అసమ్మతి ఎమ్మెల్యేగా ముద్రపడింది ఆయన మీద.
ఏదైతే తీన్మార్ మల్లన్న మొన్నటి వరకు అసమ్మతి ఎమ్మెల్సీగా ఉన్నారో ఆయన మీద సస్పెన్షన్ వేట్ వేశారు.
అవును. హ్మ్.
ఆయన ఇప్పుడు కొత్త పార్టీ కూడా పెట్టుకున్నారు.
అవును.
సో సేమ్ అలానే రాజగోపాల్ రెడ్డి గారు కూడా విభేదిస్తున్నారు. ఆయన మీద కూడా సస్పెన్షన్ వేట్ వేస్తారా అని అంటే, ఇప్పుడు మల్లన్న ఎపిసోడ్ వేరు, రాజగోపాల్ రెడ్డి ఎపిసోడ్ వేరు. మల్లన్నదేమో రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి ఈ కులగణన అనే దాన్ని పేపర్స్నే చింపేసేసాడు ఆయన.
హ్మ్.
చింపేయడంతో పాటు ఈ కులగణన అనేది తప్పులు తడిగా 55% ఉన్నాం మేము అని చెప్పి ఆయన చెప్తూ వ్యతిరేకించారు. సో దీంతో ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నాడు ఆయన. సో రాజగోపాల్ రెడ్డి గారు ఏంటి, రాజగోపాల్ రెడ్డి గారు పార్టీకి సంబంధించిన విధానపరమైన అంశాలని మాట్లాడుతున్నారు ఆయన.
హ్మ్.
సో కాబట్టి ఆయన మీద సస్పెన్షన్ వేటు వేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆయన తరచూ టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో టచ్లో ఉన్నారని ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణకు సంబంధించి సోషల్ మీడియాలో తెలంగాణ స్క్రైబ్ అని ఒకళ్ళు, ఇంకోటేమో సేమ్ తెలంగాణ పేరుతోటే ఇంకొకటి, పరస్పరం కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ స్క్రైబ్ అని ఒకళ్ళు, ఇంకోటి ఏదో తెలంగాణ ఇంకో పేరుతోటి వాళ్ళు ఒక పేపర్ని టైటిల్ పెట్టి వేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇంకో టైటిల్ పెట్టి ఇప్పుడు అందజ్యోతి అనేటువంటి పేరుతోటి రాజగోపాల్ రెడ్డి గారి మీద ఒక ఆర్టికల్ సోషల్ మీడియాలో పుష్ చేశారు.
హ్మ్.
ఆంధ్రజ్యోతిని అందజ్యోతి అని చెప్పి, ఆంధ్రజ్యోతి అనేటువంటి పేరుతోటి రాజగోపాల్ రెడ్డి గారి మీద ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏంటి ఆ న్యూస్ సారాంశం ఏంటంటే, ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వ్యూహాన్ని రచించబోతున్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి.
హ్మ్.
క్యాబినెట్లో ఆల్రెడీ కొంతమంది మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలాగే వైఎస్ఆర్ ఫ్యామిలీతోటి బాగా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఈ మొత్తం కథ నడిపిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి గారి ద్వారా అనేటువంటి ఒక సారాంశం వచ్చేలాగా, ఒక అర్థం వచ్చేలాగా, ఒక భావం కలిగేలాగా ఈ న్యూస్ వైరల్ చేస్తున్నారు అందజ్యోతి అనేటువంటి పేరుతోటి.
హ్మ్.
ఇది ఆయనకి చేరింది. ఆయన టూర్లో ఉండగానే యాక్చువల్గా ఇవాళ మార్నింగ్ గుంటూరు వెళ్ళారు ఒక ప్రైవేటు కార్యక్రమానికి. అక్కడ ఉండేటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలను కొంతమందిని కూడా ఆయన తాలూకు ఫాలోయర్స్ని కూడా తీసుకొని వెళ్ళారు ఆ ప్రైవేట్ కార్యక్రమానికి.
హ్మ్.
సో ఆ ఫాలోయర్స్తో పాటు వెళ్ళారు, ఈయన పార్టీ మారబోతున్నారు అనేటువంటి ప్రచారం జరిగింది. పార్టీ ఎక్కడ మారుతారు? జగన్మోహన్ రెడ్డి గారిని కలవాల్సిన అవసరం ఏంది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్.
హ్మ్.
కాబట్టి వైఎస్ ఫ్యామిలీకి అత్యంత దగ్గరగా ఉంటారు కాబట్టి కోమటిరెడ్డి ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా ఆపరేషన్ చేపిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక యాంగిల్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో.
అంటే ఒక రకంగా రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు బీఆర్ఎస్లోకి చేరుతున్నారు అనుకోవచ్చా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి చేరుతున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆంధ్రప్రదేశ్లోనే లేదు, ఇక్కడే ఉంటుంది, తెలంగాణలో ఉండే అవకాశం లేదు కదా.
ఉమ్.
సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ పార్టీ, భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఇక్కడ కనుక పోటీ చేస్తే అప్పుడు ఒకవేళ BRS party, YSR Congress party కలిసి తెలంగాణలో పోటీ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు.
ఉమ్.
అలా చేసే పని అయితే కనుక గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో ప్లస్ వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొంతమంది శ్రేయోభిలాషులు, స్నేహితులు, బంధువులు ఉన్నారు తెలంగాణలో అనేక మంది.
ఉమ్.
వాళ్ళలో కొంతమంది వెళ్ళే అవకాశం ఉంది. అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్తారని ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాకపోతే BRS party, YSR Congress party ఒకటే కాబట్టి ఆ రెండు ఇచ్చిపుచ్చుకున్న దూరంలో తెలంగాణలో కూడా రాజకీయం చేయొచ్చు. ప్లస్ దానికి ఏమన్నా పునాదులు వేయడానికి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారిని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుస్తున్నారా బీఆర్ఎస్ పార్టీయే అనేటువంటిది కూడా ఒకటి ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఆయన పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేరాల్సిన అవసరం ఏంది? అక్కడే ఆ పార్టీ లేదు ఆంధ్రప్రదేశ్లోనే, ఇక్కడ తెలంగాణలో అసలు లేదు కదా.
అవును.
తెలంగాణలో దుకాణం ఎత్తేసారు ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అసలు ఆఫీస్ కూడా ఎత్తేసారు కదా. సో అలాంటప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ ఆపరేషనా ఇది, లేదంటే బీఆర్ఎస్ పార్టీ తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఒక రాజకీయ గేమ్ ఆడిస్తుందా?
లేదంటే తిరిగి తిరిగి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కోసమే ఇదంతా ఒక ప్లానింగ్ అనుకోవచ్చా?
ఉండొచ్చు అది కూడా.
ఉమ్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నీకు సామాజిక ఈక్వేషన్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి.
ఉమ్.
అలాంటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మద్దతుదారులు ఈవెన్ సినిమా ఇండస్ట్రీలో కూడా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సామాజిక వర్గం కూడా ఇక్కడ ఉన్నారు జూబ్లీ హిల్స్లో.
ఉమ్.
పోయినసారి మా ఎన్నికల్లో కూడా మీకు ఆ రోజు మంచు విష్ణు పోటీ చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి మద్దతు పలికారు. సో రేపు రాబోయేటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మద్దతు సమకూర్చుకునే దానికి కూడా కేసీఆర్ గారు వ్యూహం వేసి తాడేపల్లికి ఇలాంటివన్నీ కూడా తాడేపల్లికి పంపించి వ్యూహం రచించ ఉండవచ్చు, అది కూడా ఉండొచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎలాగూ మద్దతు ఇస్తుంది బీజేపీకి, ఖచ్చితంగా మద్దతు ఇస్తుంది.
ఉమ్.
ఒకవేళ మాకు అసలు సంబంధం లేదు దీంతో కాముకు కూర్చున్నా కానీ కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది, అంతే కదా. డైరెక్ట్గా వస్తేనేమో బీజేపీకి మేలు జరుగుతుంది, కాముకు కూర్చుంటే కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది.
అవును.
కాబట్టి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలుగుదేశం పార్టీ ప్రభావం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఉంటుంది.
ఉమ్.
సో దానికి చెక్ పెట్టడానికి కేసీఆర్ గారు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ గేమ్ ఆడిస్తూ ఉండవచ్చు, అది కూడా ఉండవచ్చు. సో దేన్ని మనం రాజకీయాలు కొట్టేయలేం కదా. మొత్తం మీద రాజగోపాల్ రెడ్డి గారు విజయవాడ అయితే వెళ్ళడం ఖాయం, వెళ్ళారు, గుంటూరు వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అయితే కలవలేదు, అది అఫీషియల్గా ఆయనే చెప్తున్నారు.
ఉమ్.
కానీ ప్రచారం మాత్రం ఈ రూపంలో వచ్చింది అని అంటే నిప్పులేని పొగరాదు కదా, సంథింగ్ ఏదో జరిగింది. ఆ సంథింగ్ ఏంటనేది కొంచెం నిదానంగా కానీ బయట రాదు.
Thank you sir.
Thank you.